పంట పెట్టి తీసుకునేంత వరకు, ఈ కట్టకు వచ్చినంత వరకు ఒక్కసారి 5,000 ఖర్చు వస్తుంది.
ఒకసారికి
ఒకసారికి 5,000 ఖర్చు వస్తుంది.
అంటే 40 రోజుల పంట కదా, 5,000 ఖర్చు వస్తుంది మనకి.
40 రోజుల పంట 5,000 ఖర్చు వస్తుంది. మార్కెట్కి తీసుకుపోతే మాకు ఒక రోజు వస్తాయి 5,000.
అంతేనా? రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. మనం ప్రస్తుతం అంతారం గ్రామం, షాబాద్ మండలంలోని ఒక పొలంలో ఉన్నాము. వీరు రైతులు చిన్న ఉన్నప్పుడే కొత్తిమీర హార్వెస్టింగ్ చేస్తున్నారు అన్నట్టు. ఇట్లా ఎందుకు హార్వెస్టింగ్ చేస్తున్నారని మనం సడన్ గా ఇట్లా విజిట్ చేసినాము. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్, నా పేరు రాములు.
నమస్తే, మీ పేరండి? రాములు. రాములు గారు, ఇప్పుడు నార్మల్ గా కొత్తిమీర ఇప్పుడు చల్లిర్రు కదా, ధనియాలు చల్లిర్రు. ఇప్పుడు ఎందుకు చిన్న ఉన్నప్పుడే ఎందుకు వీక్తున్నారు మీరు?
ఈ మధ్యలో వర్షాలు కొట్టి కొద్దిగా స్టేజ్ ఆగిపోయింది కాబట్టి ఇంకా 4 రోజులు అయితే మొత్తం కట్టే కట్టే అయిపోతుంది అనమాట.
కటే కటే అవుతుంది,
తొందరలో తీసేస్తే మళ్ళీ చల్లుకుంటే వానలు ఏం లేకపోతే నీట్గా వస్తుంది కూర.
నీట్గా వస్తుంది.
వాన వచ్చింది కాబట్టి మధ్యలో మొలకకు కొద్దిగా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే తీసేసుకోవాలి, లేకపోతే ఇట్లా కట్టెలాగా అయిపోతుంది,
ఇప్పుడే తీసుకోవాలి. ఇప్పుడు వానకు ఖరాబ్ అవుతుంది అన్నట్టే తీస్తున్నారు అంతే, లేకపోతే దీనికంటే పెద్దనే అవుతుంది, ఇంకా పెద్దగా అవుతుంది.
ఖరాబ్ అవుతుంది అన్నట్టు తీస్తుంది. మంచిగా అవుతుంది కూర, బాగా వస్తుంది, ఇంకా బాగా అవుతుంది.
ఇప్పుడు ఈ ఎన్ని రోజులు అయ్యి చల్లి?
ఇది 30 రోజులు అవుతుంది ఇప్పటికి.
30 రోజులు అయింది. 30 రోజులకి ఇంత ఉన్నది పంట. మొత్తం ఎన్ని రోజులు అది? ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 35 రోజులలో కంప్లీట్ అయిపోతుంది సార్. ఇది
30 రోజులలో. అంటే 30 రోజుల్లో ఇప్పుడు దీనికంటే ఇంకా పెద్ద పెరుగుతుంది.
పెద్దగా వస్తుంది, మంచిగా వస్తుంది,
మళ్ళీ ఎందుకు వీక్తారు? ఇంకా 5 రోజులు ఉంటే అయిపోతుండేనేమో కదా.
ఉంటే అయిపోతుంది. కానీ ఒక్క వర్షం కొట్టినా కానీ ఇది కూడా చేతికి రాదు మనకు.
అంతే, రేట్ మంచిగా ఉంది.
అయినా రేట్ మంచిగా ఉంది ఇప్పుడు, రేట్ బాగుంది. రేట్ గురించి వీక్తున్నాం ఇప్పుడు, వీకొద్దు అసలు. ఇది యాక్చువల్గా ఇంకా ఒక్క 4 డేస్ 4 రోజులు అయితే కూర సూపర్ అయిపోతుంది.
రేటు ఉన్నందు వీక్తున్నారు.
ఇట్లా మంచిగా కూసితే శమాన్లో కూర్చున్నట్టు వస్తుంది.
అంతేనా? ఇప్పుడు దీనికి ధనియాలు చల్లేటప్పుడు ఏమైనా విత్తనం ఉంటుందా, లేకపోతే ఇంట్లో ధనియాలు చల్లుతారా?
ఇంట్లో ధనియాలు అయితే ఏముండవు, బయటికి వెళ్ళి తీసుకొస్తాం.
విత్తనమే తీసుకొస్తారు. ఇప్పుడు ఇది మనం చూస్తున్నాం కదా, ఇది ఈ ధనియాలు వేసింది అంటే కొత్తిమీర వేసింది. మొత్తం ఎన్ని ఎకరాలు ఎంత ఉన్నది? ఒక ఎన్ని గుంటలు ఉంటుంది?
ఇదా ఇది 15 గుంటలు వస్తుంది,
15 గుంటలు వస్తుంది. అంటే అందాజ పోటీ దగ్గర దగ్గర ఒక అర్ధ ఎకరా అనుకోండి, 5 గుంటలు తక్కువ.
5 గుంటలు తక్కువ దగ్గర వస్తుంది.
ఇక్కడ తెంపుతున్నారు, అప్పుడే కట్టలు కూడా కడుతున్నారు. ఎక్కడ వేస్తారు మార్కెట్కి? ఇది షాద్నగర్ మార్కెట్కి వేస్తారు, మీరు దగ్గర ఉంది కాబట్టి.
చార్మినార్ మార్కెట్ వేస్తాం.
ఎట్లా పోతుంది? రేటు ఉంది అన్నారు కదా, 10కి 4, 10కి 4 అమ్ముతురా?
10కి 4 10కి 4 అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఈ అందాజ పోటీ ఈయనే కట్టేస్తున్నారు ఇక కుప్పలు. మంచిగా ఉన్నది ఇది, అల్కిగా, పెద్ద రిస్క్ లేదు, అవసరం లేదు. మొత్తం ఇప్పుడు ఒక్కసారి వేస్తే 30 రోజులకు ఒకటేసారి మొత్తం తెంపుతారు ఇక.
వచ్చేస్తుంది,
మళ్ళీ ఇప్పుడు అయిపోతే మళ్ళీ వేస్తారా?
మళ్ళీ వేస్తాం,
మళ్ళీ రేపే చల్లుతారా?
రేపే వేస్తాం,
ఒక బంద్ అయిపోతుంటే ఇంకా బంద్ చల్లుతూనే ఉంటారు ఇక.
చల్లుతూనే ఉంటాం. మాకు వేరే పని ఉండదు ఇక, అంతే. చల్లడే.
ఇంకేమేం పంటలు వేస్తుంటారు మీరు?
ఈ ప్రజెంట్ అయితే అన్ని పంటలు వేస్తాం, కానీ మాకు 24 అవర్స్ ఎనీ టైం పాలు పిండుకున్నట్టు వేసేది కొత్తిమీర, పుదీనా, పాలకూర.
కొత్తిమీర పుదీనా,
కొత్తిమీర, పుదీనా, పాలకూర మూడు మాత్రం ఎప్పుడు ఎనీ టైం వేసుకుంటాం.
కొత్తిమీర పుదీనా పాలకూర ఎనీ టైం నడుస్తూనే ఉంటది ఇక.
పాలకూర ఎనీ టైం నడుస్తుంది.
ఈ ఊర్లో ఏమేమి పంటలు వేస్తారు ఎక్కువ?
ఈ ఊర్లో వరి పంట ఎక్కువ వస్తుంది, మక్క బాగానే వస్తుంది. పత్తి అంటే ఆ కాలం నుంచి నడిచేది పత్తి ఎక్కువ నడుస్తుంది. కానీ ఈ మధ్యాహ్నం నుంచి ప్రతి ఇంటికి కొత్తిమీర, పాలకూర, తోటకూర ఇవన్నీ వెజిటేబుల్ మాత్రం బాగుంటుంది.
ఎందుకంటే తొందరగా వస్తుంది పంట.
తొందర వస్తుంది, రిస్క్ ఉండదు. పదాలు పెట్టుకున్నాం అనుకో, పదాలకు ఎంత కష్టపడాలి, ఈ పొలం అంతా గడ్డి పెట్టాలి, దాన్ని కొయ్యాలి, మొయ్యాలి.
అవు
ఇది కోసి మోసేది అవసరం లేదు. ఇలా పెట్టామంటే బండి తీసుకొని పోతుంది
అంతే, నీళ్ళలో తీసుకోవచ్చు.
నీళ్ళ
మరి ఇక్కడ అయిపోతుంటే వెనకాల నుంచి మళ్ళీ ఇతనం వేసుకోవచ్చు.
వెనకాల నుంచి ఇట్లా వేసుకోవచ్చు. అయితే మా నిన్న మొన్నటి వరకు మా చేను కాడికి వచ్చి తీసుకుపోతారు వాళ్ళు. అరకాలు మా దగ్గరికి వచ్చి తీసుకుపోతారు.
మీరు ఏమి అమ్మారా మార్కెట్లో డైరెక్ట్?
వాళ్ళు రానప్పుడు మేము మార్కెట్ తీసుకుపోతాం.
ఇప్పుడు వాళ్ళు అమ్ముతే వాళ్ళు తీసుకపోతే ఎట్లా తీసుకుపోతారు, మీరు అమ్మితే ఎట్లా తీసుకుపోతారు?
మేము ఇప్పుడు మా దగ్గర తీసుకుపోయినప్పుడు మేము ఏం చేస్తామంటే 10కి 4 వేస్తున్నాం కదా, వాళ్ళు ఏడు దాకా వచ్చినందుకు 5 వేస్తాం.
5 వేస్తారు.
మాకు ఛార్జీలు పోకడ అవి అంతా రిస్క్ ఉండదు కదా. ఒక కట్ట పాల వాళ్ళు కూడా బతకాలని ఒక కట్ట ఎక్కువ వేస్తాం.
అంటే బేరగాళ్ళకి అమ్మేటప్పుడు కూడా మీరు కట్టలు లెక్కనే అమ్ముతారు.
కట్టలేకనే అమ్మేస్తాం.
ఇప్పుడు ఈ సైజు ఉన్నప్పుడు మనకు ఇది స్మెల్ మంచిగా వస్తుందా, లేకపోతే ఇంకా పెద్ద అయితే మంచిగా వస్తుందా?
ఇప్పుడే బాగుంటుంది. ఇంకా
ఇప్పుడే బాగుంటుంది,
చూడు ఒకసారి స్మెల్ రావట్లే.
వస్తుంది. కానీ ఇంతకంటే పెద్దగా ఉంటాయి కదా మార్కెట్లల్లో, అది అంత ఉండే ఈ కాడలు ఎక్కువ వస్తాయేమో వీటికి కదా.
ఇది కూడా వస్తుంది. మేము రేటు కోసం అమ్ముతున్నాం ఇప్పుడు.
రేట్ కోసం అమ్ముతున్నారు. కానీ ఇట్లుంటే మీకు దిగుబడి ఎక్కువ వస్తుందా, పెద్దగా అయినాక తెంపితే దిగుబడి ఎక్కువ వస్తుందా?
పెద్దగా అయినాక దిగుబడి బాగానే వస్తుంది. కానీ మోపులు మోపులు తీసుకొని పోయి ఉత్తగా అనవసరంగా ఎందుకు మూడగొట్టుకోవాలి. రేటు ఉన్నప్పుడు తక్కువ ఉన్నా సరే
తక్కువ సరే చేను మీద అమ్ముకుంటే పంట కూడా మంచిగా ఉంటుంది. మళ్ళీ వానలు పడితే ఖరాబ్ అవుతాయి.
ఖరాబ్ అవుతుంది, కూలోళ్ళతో ఇబ్బంది వస్తుంది. ఈ ఎప్పుడు వానలు కొడుతున్నావు, ఎప్పుడు ఊరుకుంటున్నావు తెలుస్తలేదు అసలే.
అవు ఇప్పుడు ఈ 15 గుంటలకు డ్రిప్ వేసారు కదా, ఈ డ్రిప్కి ఎంత ఖర్చు అయింది మనకు?
అట్లా. అవును, డ్రిప్పుకు ఒక 4-5 వేలు ఖర్చు వస్తుంది అంతే.
డ్రిప్కి 4-5 వేలు ఖర్చు అయింది, పేపర్ డ్రిప్.
4-5 Paper drip ఇది ఒకసారి వేసుకుంటే 2 సంవత్సరాలు వస్తుంది.
ఓకే, ఇదంతా అదే అమ్మేది ఇప్పుడు అమ్మనికనే తీసిరు ఇదంతా.
అమ్మనికనే
వాళ్ళే వచ్చి తీసుకుపోతారా ఇప్పుడు?
మేమే తీసుకోపోతాం. ఈరోజు రాలేదు వాళ్ళు, రేపు ఉదయం పోతుంది అది మార్కెట్ 4 గంటలకు.
ఉదయం పోతారు. ఇప్పుడు ఈరోజు మొత్తం తెంపుతారా, రేపు కూడా తెంపుతారా?
డైలీ ఇంత 3 రోజులు రావచ్చు, 3 రోజుల ఉడగొట్టేస్తాం.
మొత్తం 3 రోజులు అయిపోతుంది. ఎప్పుడైనా జోకినరా మొత్తం తెంపినప్పుడు ఎన్ని క్వింటాలు అయింది, ఎన్ని కేజీలు అయింది అని?
ఇది జోకుడి మీద అమ్మితే కూడా ఇప్పుడు 150 రూపాయలు కిలో పోతుంది.
150 రూపాయలు కిలో. అంటే అట్లా బెటరా ఇట్లా బెటరా? కట్టాలి లెక్క.
అట్లా బెటరే కానీ ఇక్కడ లేదు జోకుడు, ఇక్కడ లేదు. పరిగిలా జోకుడు ఉంటుంది.
పరిగిలా.
ఏ కూర అయినా జోకుడే ఉంటుంది. తోటకూర, పాలకూర, పుండి కూర, కొత్తిమీర మొత్తం ప్రతి ఒక్కటి జోకుడే వస్తుంది అక్కడ పరిగిలా.
పరిగిలా.
మన దగ్గర మాత్రం కట్టలు లేక అమ్ముకోవడమే ఉంటుంది. ఇదే దొడ్డు కట్ట కట్టామనుకో 20 రూపాయలు 30 రూపాయలు అవుతుంది.
30 రూపాయలు పోతుంది.
దొడ్డు కట్ట అంటే ఎంత వస్తుంది? 1 2 3 4 5, 5 కట్టలంతా పెడితే దొడ్డు కట్ట వస్తుంది.
ఇది ఎంత పోతుంది?
ఇది 20 రూపాయలు అవుతుంది.
20 రూపాయలు పోతాయి 5 కట్టలంతా పెడితే. మీరు ఇక్కడ కట్ట 3 కట్టలు 10 రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఒక కట్ట మీకే బెనిఫిట్ ఈడ అమ్మితే.
బెనిఫిట్ అదే అనమాట.
అట్లా. ఓకే.
అట్లా అన్నీ బాక్సుల్లో పెడతాం.
అయితే కొద్దిగా పెద్దగా అయితే దొడ్డు కట్టనే పెట్టేస్తాము.
అది బాక్స్కి 30 కట్టలు.
ఇప్పుడు చిన్నగా ఉన్నది కాబట్టి సన్న కట్ట కట్టేస్తాం.
సన్న కట్ట కడతారు. ఈ కూలీల ఖర్చు ఏమైనా వస్తుందా ఇంట్లో?
కూలీల ఖర్చు వాళ్ళకి 400 కూర ఉంటుంది.
అట్లా కాదే, మనం పంట వేసేటప్పటి నుంచి ఇప్పుడు దింపే వరకు ఖర్చు రాదు.
ఇప్పటి వరకు ఏం ఖర్చు రాదు దీనికి, అస్సలకే రాదు.
మన ఇంటి వాళ్ళు ఉంటే మనమే చూసుకోవచ్చు.
ఏం నీళ్ళు చూసుకోవాలి, మనం చల్లినప్పుడు మందు కొట్టుకోవాలి. ఏం మందు? కలుపు మందు వస్తుంది, గాలిగాని అనే మందు ఉంటుంది ఒకటి. కలుపు మందు కొడితే కలుపు రాదు. ఒక తుంగ వస్తుంది, గరక అనేది రెండు వస్తాయి.
ఇక్కడ కనిపిస్తుంది మనకు.
ఇవి వస్తాయి, ఇవి చచ్చిపోవు. అవి రెండు మాత్రం వస్తాయి, వేరే కలుపు రాదు. ఇక
కలుపు ఒకటి మందు కొట్టుకుంటే నడుస్తుంది ఇక
మందు కొట్టుకుంటూ నడుస్తుంది. ఏం చేసేది ఉండదు దీనికి.
అంతే. పురుగు మందు ఏమైనా తెగుళ్ళు ఏమైనా వస్తాయి?
ఏం ఉండవు, అస్సలకే ఉండవు.
ఏముండవు, మంచిగా ఉంటుంది.
ఇప్పుడైతే రోగాలు వీటికి ఏమి లేవు. సీడ్ బాగుంది. ఇది అశోక్ సీడ్ అని ఉంది.
అశోక్ సీడా ఎడ తెచ్చిన మీరు?
ఇది చార్మినార్లో దొరుకుతుంది, నాగరగూడలో దొరుకుతుంది, చేవెళ్ళలో దొరుకుతుంది. ఇది కొత్తగా వచ్చిన సీడు, మొత్తం లోకలే ఇది.
సీడ్ ఖర్చు ఎంత అయింది?
సీడ్ వచ్చేసి 1 కిలో 450 రూపాయలు కిలో. ఇది
కిలో 450. మనకి 15 గుంటలకు ఎంత పడ్డది?
15 గుంటలకు 4 ప్యాకెట్లు వస్తాయి.
4 ప్యాకెట్
4 ప్యాకెట్లు అంటే 1 కిలోలో 2 కిలోలు ఉంటాయి.
2 కిలోలు. అంటే 2 కిలోలు పట్టింది మనకు సీడ్.
అంటే 2 కిలోల ఒక కిలో ఒక ప్యాకెట్లు వచ్చేసి 2 కిలోలు వస్తుంది. 4 ప్యాకెట్లు అంటే 4 రోట్ల 8 కిలోలే సరిపోతాయి.
8 కిలోలు ఈ 15 గుంటలకు.
8 కిలోలు. అవే మనం చేసిన దానాలు అయితే ఎన్ని వస్తాయంటే 20 కిలోలు కావాలి.
20 కిలోలు ఈ 15 గుంటలకే.
15 గుంటలకు 20 కిలోలు కావాలి. ఇవి అయితే 8 కిలోలే సరిపోతుంది.
అదే నార్మల్గా విత్తనం అయితే బయటకి వెళ్ళి తెచ్చిన విత్తనం 8 కిలోలు 15 గుంటలకు సరిపోయింది.
8 కిలోలు. ఆ 8 కిలోల ఖర్చు అంతే వస్తుంది, ఈ 20 కిలోల ఖర్చు అంతే వస్తుంది. కానీ 20 కిలోలు అంత మంచి పంట రాదు, ఇంత నీట్గా రాదు.
అవును అవును. ఇక దానికి విత్తన శుద్ధి చేస్తారు అంత.
అన్నీ ఉంటాయి దీనికి.
ఇప్పుడు రైతులు నార్మల్గా ఈ పంట వేసుకునేటోళ్ళు వేసుకోవచ్చు అంటారా కొత్తిమీర?
మంచిగా వేసుకోవచ్చు.
ఏ భూమిలో పండుతుంది ఇది?
ఏ భూమి ప్రతి భూములలో ఉంటుంది,
రాగడి భూమిలో మంచిగా పండుతుంది, ఇంకా
బాగా వస్తుంది. రాగట్లు ఇంకా బాగా వస్తుంది.
ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు మీకు ఈ పంట వేసుకున్నారు కదా, ఇది ఎన్నోసారి తెంపుడు మరి? ఒకటేసారా? ఫస్ట్ టైం ఇది?
ఇది ఫస్ట్ టైం. ముందు ఒకసారి ఉండే ఇది, ముందు ఒకసారి ఉడగొట్టేసినాం, మళ్ళీ వేసినాం.
ముందు ఒకసారి ఉడగొట్టేసి మళ్ళీ వేసిండ్రు, మళ్ళీ రెండో కిత్త
సంవత్సరంలో మేము 5 సార్లు వస్తాం, 5 సార్లు కొత్తిమీర పండిస్తాం.
5 సార్లు కొత్తిమీరే. ఇప్పుడు మీకు మొత్తం పంట ఖర్చు ఎంత అయింది?
పంట ఖర్చు
అందాజా పోంటి
ఒక్కసారి మేము పంట పెట్టి తీసుకునేంత వరకు, ఈ కట్టకు వచ్చినంత వరకు ఒక్కసారి 5,000 ఖర్చు వస్తుంది.
ఒకసారికి
ఒకసారికి 5,000 ఖర్చు వస్తుంది.
అంటే 40 రోజుల పంట కదా, 5,000 ఖర్చు వస్తుంది మనకి.
40 రోజుల పంట 5,000 ఖర్చు వస్తుంది. మార్కెట్కి తీసుకుపోతే మాకు ఒక రోజు వస్తాయి 5,000.
అంతేనా? అంటే మీరు 3 సార్లు తెంపుతారు ఇది మొత్తం 15 గుంటలు.
3 రోజులలో అయిపోతుంది 15 గుంటలు. ఇది పలచగా వచ్చింది కాబట్టి ఈ ఒక్క ఇప్పుడు పట్టె కనిపిస్తుందా ఈ
వారం రోజులు అవుతుంది సార్.
అవును అవును.
పైప్ మధ్యలో? ఒక్క పట్టె అయిపోదు మాది అసలే, ఇది కట్టుడు అయిపోదు. ఒక పట్టే ఒక పట్టే ఒక రోజు వస్తుంది,
ఒక పట్టి ఒక రోజు
ఈ పట్టి ఒక్కరోజు,
ఒక రోజు వస్తుంది.
అంటే పంట దిగుబడి మొత్తం మీకు ఒకసారి తెంపి అమ్మితే వస్తాయి.
అంటే ఒక్క రోజు పోతే వస్తుంది
ఈ పైప్ ఒక్కరోజు, ఈ పైప్ ఒక్కరోజు ఇట్లా.
అంటే పంటకెట్టిన ఖర్చు మీరు ఒక లైన్ ఇట్లా 2 లైన్లు తెంపి ఒక రోజు మార్కెట్లో వేస్తే అంత వచ్చేస్తుంది, మొత్తం వచ్చేస్తుంది.
ఒక నెల ఖర్చు వచ్చేస్తుంది మాకు.
అంటే 40 రోజులల్లా.
40 రోజులలో ఒక్క రోజులో వచ్చేస్తుంది.
ఇక తర్వాత మొత్తం మనకు లాభాలే.
లాభాలే ఉంటాయి, పెద్ద ఖర్చు ఉండదు. చిన్న రైతులు ఎవరున్నా కానీ పెద్ద పంటలు పెట్టుకోకుండా ఊరికే సంవత్సరాలు సంవత్సరాలు తిప్పలు పడకుండా ఇలాంటి పంటలు పెట్టుకున్నారు అనుకో ఈజీగా బతకవచ్చు.
మంచిగా అల్కిగా ఉంటుంది.
మేము ఇప్పుడు 4 ఎకరాలు 2 ఎకరాలు ఊరేసినాము. 2 ఎకరాలు ఊరేస్తే ఆ 2 ఎకరాల్లో ఎంత వస్తుందో ఏమవుతుందో తెలియదు, కానీ మాకు 2 ఎకరాల వర్షాన్ని వండినంత ఈ 15 గుంటలలో వచ్చేస్తుంది మాకు.
అంతే. మళ్ళీ మీరు ఇది 40 రోజులకు ఒకసారి తీస్తూనే ఉంటారు.
తీసేస్తూనే ఉన్నాం. ఇది తెల్లారే రేపు ఇది అయిపోయింది కదా, ఈ తెల్లారే మళ్ళీ పొలం సాఫ్ చేసేస్తాం, ట్రాక్టర్ వేస్తాం, పల్టర్ కొడతాం, ఇత్తులు చల్లేస్తాం, మందు చల్లుతాం, మీదకి వెళ్ళి పైపులు గుంజేస్తాం, మళ్ళీ మా కలుపు మందు కొట్టేస్తాం.
మళ్ళీ చల్లుతారు చల్లుతారు.
3 రోజుల తర్వాత కలుపు మందు కొట్టేస్తాం.
మంచిగా వస్తుంది.
నీళ్ళు వేసిన తర్వాత 3 రోజులలో కలుపు మందు కొట్టేస్తాం.
దీనికి నీళ్ళు పెద్దగా అవసరం వస్తుందా? బాగానే సరిపోతాయా?
దీన్ని మంచిగా కాపాడుకోవాలి. మొలకొచ్చినంత వరకు ఎప్పుడు చల్లగా కనిపించాలి, భూమికి మంచిగా పచ్చగా కనిపించాలి, పదను ఉండాలి.
ఇక పదును ఉండాలి జర, ఆకుకూర కాబట్టి జర పదును అంటే మంచిగా పచ్చగా ఉంటుంది.
ఆకుకూరలు పచ్చ భూమి పచ్చిగా ఉండాలి, మొలక మంచిగా వస్తుంది.
రోగాలు అయితే ఏం రావు.
రోగాలు ఉన్నాయి దీనికి.
ఓకే. మా Bheeshma agriculture రైతు సోదరులకి చాలామంది రైతులు వీడియో చూస్తూ ఉంటారు.
ఓకే చెప్పండి. Okay sir.
అట్లాంటి రైతులకి ఆకుకూరలు కానివ్వండి, కొత్తిమీర సాగు చేసుకునే వాళ్ళకి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వగలిగితే మీరు చెప్పొచ్చండి.
దీంట్లో సలహాలు సూచనలు పెద్ద పాటించవలసిన ఏం పెద్దగా వింత పని కాదు ఇది. మంచి ఎవరైనా తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు కొత్తిమీర చాలా మందికి తెలియదు పంట ఎన్ని రోజుల పంట ఎట్లుంటది అనేది.
ఇక్కడ మన ఏరియాలో మన ఏరియాలో ఇక్కడ ఎక్కువ ఎవరికైనా తెలుసు, కానీ బయట ఎక్కడన్నా
అట్లా తెలియని రైతులకు ఏమైనా చెప్తారా?
తెలియని రైతులు అంటే మన తెలియని రైతులు ఇప్పుడు మన తను చూసినప్పుడు ఛానల్లో వచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది అంతే.
ఒక్కటి రెండు తెలియని ఉంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు. కలుపుకు మాత్రం దీన్ని కలిసే అవసరం లేదు, ఇంకా వేరే పని చేసే అవసరం లేదు దీనికి. మనము ఏమన్నా పురుగు వచ్చింది అనుకో, లైట్గా స్ప్రే చేసుకోవాలి మందు, పురుగు పోతుంది.
అంతే. ఓకే,
పురుగు లేదు, ఏం లేదు. ఇప్పటి వరకు మందు కొట్టలేదు. ఎట్లా ఉంది సార్?
అవును, మంచిగా ఉంది.
నీట్గా అట్లే ఉంటుంది.
ఓకే, చూశారు కదండి రైతు యొక్క ఎక్స్పీరియన్స్. వారు ఒక 15 గుంటల్లో కొత్తిమీర పంట మనం చూస్తున్నాము. ఈ పంటకాలం వచ్చేసి 40 రోజులు అని చెప్తున్నారు. 15 గుంటలకు ఖర్చు ఒక 5,000 అని చెప్తున్నారు. ఈ 15 గుంటలకు అయిన ఖర్చు వారు ఒక్కసారి కొత్తిమీర అమ్మితే వారికి ఆ ఖర్చు వెళ్ళిపోతుంది. మళ్ళీ మిగతా సారి తెంపినప్పుడల్లా వాళ్ళకి ప్రాఫిట్ అనే చెప్తున్నారు.
ఒక అంతే.
మరి మిగతా రైతు సోదరులు కూడా ఈ కొత్తిమీర లాంటి పంటలనే కాకుండా మిగతా ఆకుకూరలు కూడా మనం సాగు చేసుకోవచ్చు. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma agriculture ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అండి.
ఓకే సార్, మంచిది, సంతోషం.
ఇంకా బాగా వస్తుంది.